Manohar, Joshua next, Bhargav next, Sonu, Nehemiah, next Manjula next, Soumya, Percy, Sanvi, Heavenly, Reena, Lucas, Sanvi వచ్చి, ప్రశస్త.
మరి రండి, లేచి నిలవబడి ఒక పాట పాడుతూ మన అర్పణలు అర్పిస్తూ మరి మన వ్యక్తిగత వాగ్దానాలు మనం తీసుకుంటాం. రండి, పాడేవారు రండి.
రండి, పాట సంఖ్య 200, మరొక సంఖ్య 198. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడదా. పాట సంఖ్య 200, 200, పాత వాటిలో 198, 1198. హల్లెలూయా పాడేదా
ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా ప్రభు నిన్ను కొనియాడెదన్. అన్ని వేళల యందునా
నిన్ను.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆమేన్.
అన్ని వేళల
యందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నే కొనియాడెదను.
హల్లెలూయా.
యా పాడెదా ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా ప్రభు నిన్ను కొనియాడెదన్. వాగ్దానములానిచ్చి నెరవేర్చువాడవు నీవే. వాగ్దానములానిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే.
ప్రభువా నిన్ను నే కొనియాడెదన్.
ఒకటే తీసుకోండి, మీ చేతికి ఎన్ని వస్తాను లాగొద్దు. అవి వాగ్దానాలు, అవి లాటరీలాగా లాగమాకండి. ఒక్కొక్కటి.
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. నాదు శత్రువులను పడద్రోయు వాడవు నీవే, నాదు శత్రువులను పడద్రోయు వాడవు నీవే. మహాసమర్థుండవు, నా రక్షణ శృంగము నీవే. ఆ మహాసమర్థుండవు, నా రక్షణ శృంగము నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. ఎందరు నిన్ను చూసిరో వారికి వెలుగు కల్గెన్. ఎందరు నిన్ను చూసిరో వారికి వెలుగు కల్గెన్. ప్రభువానే వెలుగొందితిన్, నా జీవంబు జ్యోతివి నీవే. ఆ ప్రభువానే వెలుగొందితిన్, నా జీవంబు జ్యోతివి నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్.
భయమును పారద్రోలి అభయమునిచ్చితివి. ఆ భయమును పారద్రోలి అభయమునిచ్చితివి. ఎబెనెజరు నీవై ప్రభు నన్ను సంరక్షించుచుంటివి. ఆ ఎబెనెజరు నీవై ప్రభు నన్ను సంరక్షించుచుంటివి. ప్రభువా నిన్ను నే కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా. ప్రభు నిన్ను కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా. ప్రభు నిన్ను కొనియాడెదన్. కష్టములన్నింటినీ ప్రియముగా భరింతును. ఆ కష్టములన్నింటినీ ప్రియముగా భరింతును. నీ కొరకే జీవింతును, నా జీవంబు దాతవు నీవే. ఆ నీ కొరకే జీవింతును, నా జీవంబు దాతవు నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా. ప్రభు నిన్ను కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా. ప్రభు నిన్ను కొనియాడెదన్. ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా, ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా మహిమానికే ఓ ప్రభు, ఇది ఏ నాది నా ప్రార్థన. ఆ మహిమానికే ఓ ప్రభు, ఇది నాది నా ప్రార్థన, ప్రభువా నిన్ను నే కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నే కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్.
గమనించండి, తిరిగి మరలా మనము ఉదయం 10:30కి మరి ఆరాధన కొరకు చేరి వస్తాము. దయచేసి అందరూ తప్పకుండా రండి. నూతన సంవత్సరంలో మరి మొదటి దినము ప్రభువును ఆరాధించే సమయం కాబట్టి రాత్రి వచ్చాం కదా, మరలా ఏం వస్తాము అనుకోకుండా తప్పకుండా అందరూ మీరు 10:30కి మరలా మనం ఆరాధనకు చేరి వస్తాము. ఎర్లీగా మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం, 1, 1:30 కల్లా. కాబట్టి 10:30కి అందరూ తప్పకుండా చేరండి. ఈ సమయంలో మరి ఆ చివరి ఆశీర్వాద ప్రార్థన తర్వాత గమనించండి, అందరూ మరి మనం బయటకు వెళ్తాము. ఇక్కడ నుంచి మీ అందరూ మీ ఇళ్ళకి వెళ్ళాలి కాబట్టి ముందు వ్యాన్ ఉంటుంది, తర్వాత మీరందరూ వెనకాల ఉండండి. ఎక్కడ ఆగేది లేదు. సువార్త వాక్యాలు పాటలు పాడుకుంటూ సువార్త వాక్యాలు చెప్పుకుంటూ మరి మనం కొంచెం అక్కడ వరకు వెళ్దాం. పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి మేము మీ ఇళ్ళకి మీరు అటు నుంచి మీరు వెళ్ళొచ్చు, మీరు మేము తిరిగి మరలా మన దగ్గరికి వస్తాం. కాబట్టి అందరూ మీరు ఎటు అటు వెళ్ళొద్దు, వెళ్ళకుండా మీరు వ్యాన్ని అనుసరించండి. వ్యాన్ అనుసరించండి తప్పనిసరిగా సువార్తలు మీరు పాలు పొందాలి ప్రతి ఒక్కరూ. లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది చాలామంది లేరు కాబట్టి మరి ఈ సంవత్సరం అందరూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ సువార్తలు మీరు పాలు పొందండి. అందరూ సువార్తలు పాలు పొందండి, ఎక్కడ ఆగేది లేదు. బారు కట్ల మనం వెళ్ళి పాడుకుంటా సువార్త వాక్యాలు చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. ప్రార్థన చేసుకుందాము, చివరి ప్రార్థన చేస్తాము.
గమనించిన మరొక ప్రకటన, మరి 2వ తారీఖు మరి సాయంత్రము నాగేశ్వరరావు అన్న సత్యవతక్క వాళ్ళ ఇంటి దగ్గర కృతజ్ఞత కూడిక, అంతేనా? కృతజ్ఞత కూడిక మరి మంజుల పుట్టినరోజు సందర్భంగా. కాబట్టి అందరూ సాయంత్రము 7 గంటలకు మరి ఆ స్థలానికి రండి అందరూ తప్పకుండా. ప్రేమ స్వరూపుడు అయిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి యేసుప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామములో మరోసారి ఉదయకాలము హృదయపూర్వకమైన స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. ప్రభువా, మరి ఈ నూతన సంవత్సరంలో మమ్మలను మీరు ప్రవేశపెట్టినారు. ఆ ప్రభువా, నూతన వాగ్దానాలు, నూతన తీర్మానాలతో, నూతన దీవెన ఆశీర్వాదాలతో మీరు మమ్మల్ని నడిపిస్తూ వచ్చిన దాని కొరకు ఈ స్తోత్రములయ్యా. మా ప్రియులైన అందరిని కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున వారిని, వారి కుటుంబాలను, బిడ్డలను దీవించండి. ఈ నూతన సంవత్సరములో ఆధ్యాత్మికంగా, భౌతికంగా వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, ఈ రాత్రి ఎవరైతే ఈ వాచన సర్వీసులో పాలు పొందినారో వారందరిని బట్టి పేరు పేరున ప్రభా స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. తిరిగి తండ్రి, మరి మేము సాక్ష్యార్థంగా ఉదయకాలము సువార్త కొరకు మరి ప్రియమైన తండ్రి ఇక్కడ నుండి మందిరం దగ్గర నుండి బారుకి మెయిన్ రూట్లో అక్కడ వరకు వెళ్ళి తిరిగి మరలా మేము మందిరం దగ్గరకు వచ్చినట్టు దయ చూపిస్తూ రండి. నీ బిడ్డలైన వారందరూ కూడా ఈ సువార్తలో వారు పాలు పొందే దాని కొరకు కూడా మీరు దయ చూపండి. తిరిగి ప్రభువా 10:30కి మేము ఆరాధన కొరకై చేరవచ్చినట్లు కూడా మీరే దయ చూపిస్తూ రమ్మని నీ బిడ్డలు ప్రభువా రాత్రి వాచిన సర్వీస్ పరిచర్య ముగించుకొని తిరిగి వారి నివాసములకు వెళ్ళనై ఉన్నారు. నీ మందిరం యొక్క సమృద్ధి చేత ప్రతి కుటుంబాన్ని దీవించి మీ ఆశీర్వాదములతో నింపి పంపమని మహిమ ఘనత స్తుతి ప్రభావములు నీకే ఆరోపింపజేసుకొనుచు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దివ్య పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధ ఆత్మ యొక్క అన్యోన్య సహవాసమును కూడి చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. Praise Lord, praise Lord, praise Lord.